ఆదికి అంతం లేదు, ఆద్య కళకు కూడా అంతం లేదన్నారు మంత్రి సీతక్క. ఆదివాసుల కళను కాపాడుకుంటేనే ఉనికి కాపాడబడుతుందని, ఆదివాసీల మూలాలను సమూలంగా పెకిలించి కార్పొరేట్ వ్యవస్థ చేతికి అప్పజెప్పేలా ఎన్నో కుట్రలు చేస్తున్నారని విమర్శించారు. జీవనశైలి మార్పులతో ప్రాచీన కళలకు ఆదరణ తగ్గుతోందన్నారు. ప్రతి జిల్లాలో ఆదివాసీ సమావేశాలను ఏర్పాటు చేసుకుని వారి హక్కుల కోసం ఫైట్ చేస్తున్నామని మంత్రి చెప్పారు. ఆదివాసీల హక్కులను కాపాడేందుకు చేయాల్సిందంతా చేస్తామని, ఆదివాసీల ఆకాంక్షల మేరకు నడుచుకుంటామని మంత్రి సీతక్క అన్నారు.
సంబంధిత శాఖ మంత్రులు మేమంతా కూడా ఒకసారి ఇక్కడికి విజిట్ చేయడం జరిగింది. అది ముఖ్యమంత్రి గారి దృష్టిలో కూడా వెళ్ళింది. తర్వాత దాన్ని కొంత బ్రేక్ పడ్డది. ఖచ్చితంగా మళ్ళీ మరి దాన్ని సాధించే విధంగా ఇక్కడ ఏర్పాటయ్యే విధంగా నా వంతుగా ఖచ్చితంగా కృషి చేస్తానని తెలియజేస్తూ, మరి రేపు అందరం కూడా ప్రపంచ ఆదివాసీ దినోత్సవాన్ని మనం నిర్వహించుకుంటున్న సందర్భంగా అదేదో ఉత్సవము పండుగను కాదు, హక్కులు, అదే విధంగా ఈరోజు జీవనం అంతా కూడా మరి ఒక విధ్వంసం వైపు, అదే విధంగా హక్కులు కాలరాయబడుతున్నటువంటి సెంట్రల్ గవర్నమెంట్ తీసుకొచ్చి రకరకాల విధంగా ఆదివాసుల మీద హననం జరుగుతున్న తీరు, ఇవన్నీ కూడా మేధావులు, విద్యార్థులు, మరి అదే విధంగా సంఘాలు ఆదివాసీల తరపున పోరాడుతున్నాయి. ఖచ్చితంగా ఆ పోరాటంలో అంతిమంగా న్యాయం గెలుస్తుంది, ఆదివాసులు గెలుస్తారు, ఆదివాసీ సమాజం కూడా నిలబడుతుంది అన్నటువంటి ఆశాభావంతో ఉన్నాం.